ఈ రోజు మనం యాదగిరి గుట్టకు చాలా దగ్గరలో వరంగల్ హైవేకి ఆనుకుని ఉన్నటువంటి ప్రాజెక్ట్ ని మనం చూడబోతున్నాం. అదే Vijay JB Infra Private Limited వాళ్ళ Nexus Elite. So first of all ఈ వెంచర్ గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు వరంగల్ హైవేలో రాయగిరికి యాదాద్రికి ఏదైతే టెంపుల్ డెస్టినేషన్ ఉందో, టెంపుల్ టూరిజం లో, దానిలో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కమర్షియల్ హబ్ కి ఆనుకొని ఉన్న లేఅవుట్ మనది.
Okay.
Very good accessibility, prime location, already commercial activity జరుగుతున్నా మనకి. మీరు ముందట చూస్తుంటే కమర్షియల్ హోటల్స్ అన్ని కూడా మనకి లెఫ్ట్ రైట్ సైడ్ మొత్తం హోటల్స్ అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ చూసుకుంటే it's a pit stop.
ఉన్నాయి.
So Yadadri కానీ స్వర్ణగిరి వచ్చినా కానీ సురేంద్రపురి కోసం వచ్చినా కానీ ఈ ఏరియాలో చూసుకుంటే one of the finest location. ఇది వైటీడీఏ రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. భువనగిరి మున్సిపాలిటీ ఆనుకునే ఉన్నాము. ప్లస్ యాదాద్రి భువనగిరి కంబైన్డ్ డిస్ట్రిక్ట్ కి సెంటర్ లో ఉన్నాము. సో రేపు పొద్దున కమర్షియల్ పరంగా, అర్బనైజేషన్ పరంగా డెవలప్మెంట్ ఆస్కారం ఉన్న area. So this will be an separate economically developed zone. Already 16 acres మనకు 60% కవర్ అయిపోయినాయి. 25,000 square feet club house ఒకటి దీనికి ప్లాన్ చేసాము. విజయ జేబీ స్టైల్లో మనము ప్రతి లేఅవుట్ లో కూడా ఒక massive club house with all the amenities అనేది మనం ప్రొవైడ్ చేస్తాము. అది మన ఎక్స్టెన్షన్ లో మ్యాసివ్ గా చేసుకుంటాం.